ఇక మన రాష్ట్రంలో అడ్డగోలు వరి పండిస్తారు, ఆ బియ్యం అంతా తేడిపోతున్నాయి, మనమైతే తింటలేం. సో దేశవ్యాప్తంగా ఉన్న అనేక గోడౌన్లలో బియ్యం అంతా మురిగిపోతున్నాయి అని చెప్పేసి మనం గతంలో చాలా వార్తలు వింటున్నాం. సో అది విరివిగా ఉచితంగా కరోనా సమయంలో పంచిపెట్టి పంచిపెట్టి సగం గోడౌన్లు ఖాళీ చేసిరు, కొంత సెట్ చేసింది కేంద్ర ప్రభుత్వం, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ బియ్యాన్ని వేరే దేశాలకు కూడా ఎగుమతి చేస్తుందట. ఇది ఒక వార్త చూద్దాం మనం. ఫిలిప్పీన్స్కు మన బియ్యం 1,00,000 టన్నుల ఎగుమతికి రాష్ట్ర సర్కార్ కసరత్తు. 50 మిల్లుల ద్వారా సేకరిస్తున్న సివిల్ సప్లై శాఖ మిల్లింగ్ స్పీడ్ పెంచాలని కమిషనర్ ఆదేశం. మొదటి విడతగా 15,000 టన్నుల ఎక్స్పోర్ట్, మిల్లర్లకు క్వింటాల్కు 350 రూపాయలు ఇన్సెంటివ్స్ ఇస్తున్నారట. సో దీనికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. దేశ విదేశాలకు మన బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి ఉందంటే చాలా సంతోషించదగ్గ విషయమే, ఎందుకంటే మనకు ఆదాయం కూడా పెరుగుతుంది. చూద్దాం ఒకసారి. ఫిలిప్పీన్స్ దేశానికి తెలంగాణ rice ఎక్స్పోర్ట్ కానున్నాయి. లక్షల టన్నుల సరఫరా చేయడానికి రాష్ట్ర సర్కార్ కసరత్తు చేస్తోంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మొదటి విడతగా 15,000 టన్నుల బియ్యం ఎగుమతి చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇచ్చిన ధాన్యం మిల్లింగ్ స్పీడప్ చేసి ఎక్స్పోర్ట్ కోసం బియ్యం సిద్ధం చేయాలని rice మిల్లర్లకు civil supplies commissioner DS Chauhan ఆదేశాలు జారీ చేశారు. ఇన్నాళ్ళు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పంపిణీ చేసిన బియ్యం పక్కదారి పట్టే పరిస్థితి ఉండేది. కొందరు అక్రమార్కులు పీడిఎస్ బియ్యాన్ని అక్రమంగా ఎక్స్పోర్ట్ చేసేవారు. వీటన్నింటికీ అడ్డుకట్ట వేస్తూ ఇప్పుడు ప్రభుత్వమే నేరుగా విదేశాలకు బియ్యం ఎక్స్పోర్ట్ చేసేందుకు నిర్ణయించింది. ఫలించిన మంత్రి ఉత్తమ్ చర్చలు. ఫిలిప్పీన్స్కు బియ్యం ఎగుమతి చేసేందుకు రాష్ట్రంలోని 8 జిల్లాల్లోని 50 మిల్లర్ల నుంచి 1,00,000 టన్నుల బియ్యం సేకరిస్తున్నారు. గత యాసంగిలో నల్గొండ, యాదాద్రి, సూర్యాపేట, మెదక్, ఖమ్మం జిల్లాల్లో పండించిన 1010, 1064 తెలంగాణ భాష చెప్పాలంటే వరి ధాన్యం రకాలు క్వాలిటీగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ రకం బియ్యాన్ని లక్ష టన్నులు ఫిలిప్పీన్స్ ఎగుమతి చేయడానికి రాష్ట్ర సర్కారు ఒప్పందం చేసుకుంది. ఇప్పటికే ఫిలిప్పీన్స్ నుంచి వచ్చిన ప్రత్యేక టీం ఈ వెరైటీ rice క్వాలిటీని పరిశీలించి నిర్ధారించారు. ధాన్యానికి టెస్ట్ మిల్లింగ్ నిర్వహించి ఎక్స్పోర్ట్ క్వాలిటీకి ఉండాల్సిన ప్రమాణాలను పరిశీలించి ఓకే చేశారు. సో ఫిలిప్పీన్స్ వాళ్ళు మంచి ఒక టీం వచ్చింది. మన తెలంగాణలో వండినటువంటి యాదాద్రి, సూర్యాపేట, మెదక్, నల్గొండలో వండినటువంటి 1010, 1064, 1064 ఈ రకాలైతే క్వాలిటీ ఉన్నట్టుగా నిర్ధారించారు. ఇటీవల ఫిలిప్పీన్స్ ప్రభుత్వ ప్రతినిధులతో సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జరిపిన చర్చలు ఫలించాయి. 1,00,000 టన్నుల బియ్యాన్ని ఇంపోర్ట్ చేసుకునేందుకు ఫిలిప్పీన్స్ అంగీకారం తెలిపింది. సో తొలి విడతగా గత యాసంగి సీజన్కి సంబంధించిన ధాన్యాన్ని కస్టమ్ మిల్లింగ్ rice CMR చేసి 15,000 టన్నుల బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేయడానికి సివిల్ సప్లైస్ అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. మిల్లింగ్ స్పీడప్ చేయాలని మిల్లర్లకు ఆదేశాలు ఇస్తూ సరఫరాకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. నూకలు 5% ఉండే బియ్యం, నూకలు కేవలం 5% ఉండే బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేయబోతున్నారు. బియ్యం సరఫరా చేసేందుకు 50 మిల్లులు సివిల్ సప్లైస్ అధికారులు చర్చ జరిపి ఒక అంగీకారానికి వచ్చాయి. ఇప్పటి వరకు ప్రభుత్వం సీఎంఆర్కు నూకలు 20%తో ఎఫ్సిఐకి అప్పగించే పరిస్థితి ఉండేది. ఫిలిప్పీన్స్తో కుదిరిన ఒప్పందంలో 5% నూకతోనే బియ్యం పంపించాల్సి ఉంటుంది. అయితే దీనిపై అధికారులు ఇన్సెంటివ్స్ ఇస్తామనడంతో మిల్లర్లు అంగీకారం తెలిపారు. నూకలు 5% ఉండేలా ఇచ్చే బియ్యానికి క్వింటాల్కు 350 రూపాయలు మిల్లర్లకి ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిసింది. సో కాకినాడ నుంచి ఎక్స్పోర్ట్, మరి మా ఈ బియ్యం ఫిలిప్పీన్కి ఎట్లా పోతాయి అని చెప్పేసి మనకు అనుమానం ఉంటే ఇగో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ మిల్లర్ల నుంచి సేకరించిన బియ్యాన్ని కాకినాడ పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ చేయనుంది. రాష్ట్రం నుంచి పోర్టు వరకు రవాణా అయ్యే ఛార్జీలను సివిల్ సప్లైస్ శాఖ భరించనుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలోని పీడిఎస్ బియ్యం పక్కదారి పట్టి అవి కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు ఎక్స్పోర్ట్ అయ్యే పరిస్థితి ఉండేది. తాజాగా ప్రజాప్రభుత్వం వచ్చిన ఏడాదిలో పీడిఎస్ అక్రమ రవాణాకు చెక్ పెట్టింది. తాజాగా ఫిలిప్పీన్స్తో చర్చలు జరిపి రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసేలా కార్యాచరణ అయితే సిద్ధం చేశారు. సో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కరీంనగర్, ఖమ్మం, కరీంనగరు, నల్గొండ, మెదక్, సూర్యాపేట, యాదాద్రి. సో కరీంనగర్ లేదు, నల్గొండ, యాదాద్రి, సూర్యాపేట, మెదక్, ఖమ్మం జిల్లాలకు సంబంధించిన రకాల బియ్యాలను అయితే ఫిలిప్పీన్స్కి ఎగుమతి చేస్తారు.